హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను మోత్కూర్ టు హైదరాబాద్ మెహిదీపట్నం సరోజిని హాస్పిటల్ కంటి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు ఎడమ కన్నులో కొంచెం నరాలు చితికి కన్ను అయితే అవపడట్లేదు అని చెప్పి ఈ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ అసెంబ్లీ హాల్ ఇది చూసారా, హైదరాబాద్లో అసెంబ్లీ హాల్ దగ్గరికి అయితే వచ్చాను. చుట్టుపక్కల చెట్లు అయితే చాలా బాగున్నాయి. అసెంబ్లీ హాల్ అయితే సూపర్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లైఓవర్స్, ఇది మెట్రో ట్రైన్ ఫ్లైఓవర్ అన్నట్టు. ఇది పైన అయితే మెట్రో ట్రైన్ అయితే వెళ్తుంది. చాలా బాగుంది కదా, హైదరాబాద్ అంటేనే సూపర్ లొకేషన్ అని మొత్తానికైతే. ఈ అసెంబ్లీ హాల్ పక్క పొంటి ఇదంతా. ఇక్కడ ఆటోలు అయితే ఫుల్ ఉంటాయి. మొత్తానికి ఓలా, ఊబర్, ర్యాపిడో అయితే బాగా నడిపిస్తారు. చాలా రష్, చాలా రద్దీగా ఉంటుంది హైదరాబాద్ ఎప్పుడైనా కానీ. ఇక్కడ మా మెట్రోకు పైకి అయితే ఎక్కుతారు. పైన అయితే మెట్రో స్టేషన్ టికెట్ బుక్ చేసుకొని సిటీలో అయితే తిరుగుతారు. చాలా మెట్రో ట్రైన్ ఎక్కితే ఏ ట్రాఫిక్ ఉండదు, ఎక్కడైనా తిరగచ్చు సిటీ లోకల్ మొత్తం. చూసారా, ఈ full signals, full traffic jam అయితే ఉంది ఇక్కడ హైదరాబాద్లో. ఇక్కడ లక్డీకాపూల్ దగ్గర ఇది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫ్లైఓవర్ ఎక్కితే ఎక్కి చౌరస్తా, లక్డీకాపూల్ చౌరస్తా కూడా ఉంటుంది ఇక్కడ ముంగటైతే. చాలా బాగుంటుంది అసలు సిటీ అంటేనే, హైదరాబాద్ అంటేనే సూపర్ సూపర్ లొకేషన్. ఇక్కడ చెట్లు, ఇట్లా సైడ్ ట్రాఫిక్, చాలా హోటల్స్, అలాగే ఫ్లైఓవర్ అయితే ఎక్కినాము మేము మొత్తానికైతే. ఇది మెహిదీపట్నం ఫ్లైఓవర్ ఇది చూసారా. కిందంగా కూడా బండ్లు అయితే వెళ్తాయి, పైన కూడా వెళ్తాయి బండ్లు. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది కాబట్టి ఇక ఫ్లైఓవర్ అయితే ఎక్కేసిన. మొత్తానికి అయితే ఫ్లైఓవర్ మీద అయితే వెళ్తున్నాను. ఇటు రెండు లైన్లు, అటు రెండు లైన్లు అయితే ఉంటాయి ఫ్లైఓవర్ దగ్గర. వచ్చేసినాను మొత్తానికి అయితే సరోజిని దేవి హాస్పిటల్కి అయితే వచ్చిన. ఇక్కడ చాలా మంది పేదవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది ఈ హాస్పిటల్. కండ్ల గురించి అయితే ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వేలు వేలు పెట్టి ఆపరేషన్ చేయించుకొని ఇబ్బందులు పడే కన్నా ఇక్కడైతే చూపించుకోండి అందరైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.